మన ప్రదీప్ రెడ్డి గారికి ఎన్ఎండి ఫిరోజ్ గారు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. Welcome Pradeep Reddy. Naresh Kumar.
First of all Pradeep రెడ్డికి ఈ రోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ప్రదీప్ గారి పుట్టినరోజు కూడా. ఇంకా ప్రదీప్ గారు మన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ రోజు చేరినారు అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ రోజు నుంచే ప్రదీప్ గారి మీద వర్క్ ఉండాలి. వైసీపీ పార్టీ వెళ్ళగా కాదు. ఈ పార్టీలో పని చేయాలంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేయాల్సిందే. అది ప్రదీప్ రెడ్డి అన్న కానీ, ఎన్ఎండి ఫిరోజ్ అన్న కానీ, ఖలీల్ అన్న కానీ, లేకపోతే మన ఏవిఆర్ ప్రసాద్ అన్న కానీ, ఎవరైనా కానీ పబ్లిక్ కోసం పని చేసే పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ప్రదీప్ తో పాటు ఈ రోజు ఎంతమంది జాయినారు అందరికీ welcome. అందరికీ ఒకటే నేను చెప్తున్నాను, మీరందరూ కష్టపడి పార్టీ కోసం పని చేయాలి. ఒకటే చెప్తున్నాను, పార్టీ కోసం లాయల్ గా ఉండాలా ఖచ్చితంగా. మళ్ళీ మీరంతా వచ్చే ఎలక్షన్ లో కూడా మాతో పాటు పని చేయాలా. టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్ లో కూడా మీరందరూ ఈ ఫేస్లు అన్ని గుర్తుంటాయి. మళ్ళీ మీరందరూ మాతో పాటే ఉండాలా. నేను మీ అందరికీ ముందుకు తీసుకెళ్తాను ఖచ్చితంగా. ప్రదీప్ రెడ్డికి మళ్ళీ ఎలక్షన్ ఈ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్ కి నేను బాధ్యత ఇస్తున్నాను. కంపల్సరీ మీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరందరూ తెలుగుదేశం నాయకులు ఎవరెవరు నిలబడినా అందరినీ గెలిపించే మీ మీద ఏమంటే బాధ్యత ఉంది. ఖచ్చితంగా నువ్వు గెలిపించుకోవాలా కంపల్సరీ. నువ్వు కానీ నీ యూత్ కానీ ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మనం తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకోవాలా, నంద్యాల డెవలప్మెంట్ చేయాలా. చాలా మంది చెప్తున్నారు ఫారూక్ గారు ఇది చేశారు అది చేశారని. ఖచ్చితంగా మీరు చూశారు, ఫారూక్ గారు వాళ్ళ ఫారూక్ గారు ఫ్యామిలీ వాళ్ళందరూ మా సొంత స్థలము పబ్లిక్ కోసం ఇచ్చాం. ఏ రోజు ఎవరు ఎవరు ల్యాండ్ మనం కబ్జా చేయలేదు, మనమే ఇంకా ఇచ్చినాము. కంపల్సరీ ఫారూక్ గారి కుటుంబం అంటే నంద్యాలలో కాదు రాష్ట్రంలో అందరికీ తెలుసు. వారు వాళ్ళ సొంత స్థలాలు ఇచ్చారు కానీ ఎవరి స్థలాల జోలికి వెళ్ళలేదు, వెళ్ళాం కూడా. అది మాత్రం మీరు రాసుకో పెట్టండి. ఏదన్నా ఉంటే మరి ఒక్కసారి చెప్తున్నాను, మీరందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఏం కష్టం వచ్చినా కానీ ఒక్కటంటున్నా, తెలుగుదేశం కార్యకర్తలకి మేమంతా అండగా ఉన్నాం. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ కంపల్సరీ మీకోసం పనిచేస్తారు. కానీ ఒకటే అంటున్నాను, మీరు ఎక్కడ కానీ ఏ కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ లో వెళ్తే మేము ఎవరు ఎంకరేజ్ చేయం. ఏదన్నా న్యాయం కోసం మనం పోరాడతాం, న్యాయం కోసం మనం మనం ముందుకు వెళ్దాం. దానికోసం ఒకటే అంటున్నా, ప్రదీప్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకొకసారి స్వాగతం పలుకుంటూ ఒకటే గుర్తిస్తుంది పార్టీ మనకు ముందుకు తీసుకొస్తుంది, పార్టీనే ముందుకు వచ్చి మనకు పదవులు కూడా ఇస్తుంది. దానికోసం ముందు పార్టీ కోసం మనం పని చేద్దాం. తెలుగుదేశం జెండా మళ్ళీ నంద్యాలలో రెపరెపలాడాలి. ఇప్పుడు కాదు ఎప్పటికీ కానీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలి. దానికోసం మీరు చూస్తున్నారు, మాజీ ఎమ్మెల్యేలాగా కాదు, సండే వచ్చే ఎమ్మెల్యేలాగా కాదు, మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి పని చేసేద్దాం. దానికోసం ఒకటి అంటున్నాను, మనం ఎవరు ఎవరి ఎవరి శైలి వాళ్ళది ఉండాలి. మన శైలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేసే మన శైలు, వాళ్ళ శైలు సండే మండే వచ్చిన శైలు వాళ్ళది, వాళ్ళది వాళ్ళది మనది మనది ఉండాలి. ఏం ప్రదీప్, ఇక్కడ నీకు కొత్త తెలుగుదేశం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తెలుగుదేశం పార్టీ అంటే అంటే ఇది క్రమశిక్షణ పార్టీ. ఇది వైసీపీ వైసీపీ పార్టీ లాగా కాదు. ఇక్కడ రౌడీజానికి గుండాయిజానికి ల్యాండ్ కబ్జాకి ఎంకరేజ్ చేయదు. ఇది క్రమశిక్షణ ఒక్కటి పార్టీ ఇది. దానికోసం మనం అందరం క్రమశిక్షణ ఉండాలి. ఇదంతా మీ బాధ్యత, కంపల్సరీ మీ రెస్పాన్సిబిలిటీ. మనమంతా యువతకి ఒక పేరు ఇవ్వాలి, ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళాలి. ఇప్పుడే అంటున్నారు నంద్యాల చాలా ఇది అవుతున్నాయి అది అవుతున్నాయి. కానీ ఇదంతా మనం నంద్యాల ఒకటి మంచి స్థానం, ఒక మంచి ప్లేస్. ఇక్కడ ఫ్యాక్షనిజం లేదు, గుండాయిజం లేదు, ఇక్కడ ల్యాండ్ కబ్జాలు ఏం లేదు. అన్ని మంచి ఏమన్నా ప్రాంతం ఏదన్నా ఉంటే అది నంద్యాల నియోజకవర్గం అని చెప్పుకోవాలి.
ముఖ్యంగా నేను ఈ పార్టీలోకి వస్తున్నానని వచ్చినందుకు నన్ను యాక్సెప్ట్ చేసినందుకు కానీ, మీ లీడర్లందరికీ, టీడీపీ కౌన్సిలర్లకు కానీ, నాయకులకు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులకు కానీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను ముఖ్యంగా మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడైనటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని చూస్తూ, అండ్ ఇక్కడ నంద్యాలలో మన ఎన్ఎండి ఫారూక్ గారి తనయుడైనటువంటి ఫిరోజ్ గారిని చూసి, కేవలం వీరిద్దరిని చూసి వీరి నాయకత్వంలో నా అడుగుజాడలు ఇప్పటి నుంచైనా పడాలనే కోరికతో ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళతో ఎంతవరకైనా వెళ్తాను, ఎప్పటి వరకైనా ఉంటానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ఈ పార్టీలోకి ముఖ్యంగా నన్ను ఆహ్వానించినందుకు thanks Firoz అన్న, మీకు ఎప్పుడు రుణపడి ఉంటానన్న.